భగవంతుణ్ణి ఆరాధిస్తే భక్తులకు వరాలు ఇస్తాడన్న విషయం మనకు తెలుసు. కానీ ఇచ్చినటువంటి వరాలు ప్రాకృతికంగా, భౌతికంగా భోగాల రూపంలో మనకి ఇక్కడ ఉపయోగపడడం అంత శ్రేయస్కరమా అంటే ఏమో. కానీ బతికున్నంత వరకు శాశ్వత కీర్తిని ఇవ్వగలిగేటటువంటి వృత్తాంతాలు కొన్ని ఉన్నాయి. అందులో ఉదాహరణకి జనక మహారాజుకి సీతమ్మ తల్లి దొరికినట్టు, హిమవంతుణ్ణి పార్వతీదేవి తండ్రిగా అంగీకరించినట్టు, ఇలాంటివి కూడా ఉంటాయి. అలాంటి వృత్తాంతం ఒకటి Katyayani దేవి చరిత్రలో ఉంది. అది దాని గురించి తెలుసుకుంటే భృగువంశ సంజాతుడైనటువంటి ఒక మహర్షి ఉండేవారు. ఆయన పేరు కాత్యాయనుడు. ఆయన వేద వేదాంగముల యందు నిష్ణాతుడు. ఆయన పరమాత్మ యొక్క అస్తిత్వాన్ని తెలుసుకోవడం కోసం తపస్సులు చేసి తెలుసుకున్నాడు. అలా ఒకానొక సమయంలో తపస్సు చేస్తుంటే అమ్మవారు ప్రత్యక్షమై కోరిక కోరుకోమని అడగ్గా ఆయన తన ఇంట పుట్టి అసుర సంహారం చేయాలని కోరుకున్నాడు. అదే సమయంలో దేవతలు కూడా మహిషాసురుడి యొక్క ఆగడాలు తట్టుకోలేక అమ్మవారిని ప్రార్థిస్తే ఈ మహిషాసుర వధకి అదేవిధంగా కాత్యాయనుడి కోరికకి రెండింటినీ తీర్చడం కోసం అమ్మవారు అంగీకరించి వారి ఇంట్లో ఉద్భవించే ప్రయత్నం చేస్తోంది. అది ఏ విధంగా చేస్తున్నారంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క తేజస్సు మొత్తం ఒక దగ్గరికి తేజపుంజంగా ఆవిర్భవిస్తే అందులో నుంచి చతుర్భుజాలతో అమ్మవారు ఆవిర్భవించారు. అలా వచ్చినటువంటి అమ్మ Katyayani దేవి కేవలం ఈ యొక్క కాత్యాయనుడు కాబట్టి వచ్చింది, తపస్సులు చేశాడు కాబట్టి వచ్చింది అనుకుంటున్నారా? అదొక్కటే కాదు. కలియుగంలో నిశ్చలమైన, నిర్మలమైన స్వధర్మాచరణ చేసేటటువంటి భక్తులందరికీ కూడా ఈ రకమైనటువంటి కటాక్షం లభిస్తుంది. Katyayani దేవి వృత్తాంతం ఆరాధించటం, ఆస్వాదించటం, అనుగ్రహించడంతో పాటు ఈ రకమైనటువంటి బతికున్నంత వరకు శాశ్వత కీర్తిని ఇవ్వగలిగేటటువంటి తత్వాన్ని మనందరికీ అర్థమయ్యే విధంగా చేసేదే ఈ Katyayani దేవి తత్వం. ఇది అందరి దేవతల యందు కూడా అప్లై అవుతుంది. కానీ మనకు ఉండాల్సినటువంటి రెండే రెండు క్వాలిటీస్ ఏంటంటే, ఒకటి నిశ్చలమైనటువంటి భక్తి, రెండు నిర్మలమైనటువంటి మనస్సు, పరిపూర్ణమైనటువంటి విశ్వాసం. అందుకే అంటారు కదా, విశ్వాసమే భగవంతుడు అని.